ఆ రక్తం వలన మనము విమోచింపబడ్డాం, విడిపింపబడ్డాం. విమోచన అంటే అర్థం ఏమిటో తెలుసా మీకు? విమోచన అంటే విడిపింపబడటం అని అర్థం. ఇంతకుముందు నువ్వు దాసి, ఇప్పుడు మనము అప్పు పడ్డాం అనుకోండి, సపోజ్ ఒక 10 లక్షలకు ఒకళ్ళ దగ్గర అప్పు పడ్డాం. వాళ్ళు ఏం చేస్తారు? ఇదిగో నువ్వు ఎట్టాగ అప్పు తీర్చలేవు కానీ మా ఇంట్లో పాచి పని చేయని చెప్పి పాచి పని ఆకే అప్పగిస్తారు. ఇదిగో నువ్వు ఇన్ని ఒక 20-30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు నువ్వు ఈ సేవ చేస్తే నీకు అది తీరుద్ది అని చెప్పి ఒక గడువు పెట్టారు. గడువు పెట్టిన తర్వాత ఒక వ్యక్తి అనుకోకుండా మన సొంత బంధువు వచ్చి ఆఫ్టర్ ఆల్ 10 లక్షలు తీసేసేయి, వడ్డీతో సహా నేను కట్టేస్తాను, విడిపిస్తాను, నువ్వు నాకు అంత చాలు, మనం రక్త సంబంధులు అని చెప్పి ఒక రక్త సంబంధి వచ్చి మనల్ని విడిపించాడు. అప్పుడు ఎలా ఉంటుంది మన పరిస్థితి? ఎలా ఉంటుందండి? ఎప్పుడైనా ఆలోచన చేశారా? 30 సంవత్సరాలు నువ్వు దాస్యం చేయాలి, తిట్టి కొట్టి శ్రమ పెట్టి వాళ్ళు పనులు చేపిస్తారు, మానసికంగా కుంగజేస్తారు. మనం ఒక మాట అంటేనే ఓర్చుకోలేము. ఒకళ్ళ కింద పని చేసేటప్పుడు, వాళ్ళ కింద అప్పు పడినప్పుడు వాడు ఏమన్నా కూడా పడాల్సిందే కదా. అలాంటి చిన్నపిల్లలకు తెలియదు, పెద్దవాళ్ళకి తెలుస్తాయి. అట్లాగా యేసు ప్రభువారు పాపంలో మగ్గిపోతూ ఇదిగో అపవాది మనల్ని బంధించి ఇగో వదలకుండా పట్టుకొని ఉన్నాడు వాడు, అపవాది అనేటువంటి వాడు. వాడి చెరలో ఉన్నాం, వాడి పట్టులో ఉన్నాం మనం, బందీఖానాలో ఉన్నాం మనం. ఈ బందీఖానా నుండి యేసుప్రభు వారు వచ్చి రక్తాన్ని చెల్లించి నిన్ను నన్ను బయటకు లాగాడు. ఇంకప్పుడు యేసుప్రభు వారికి మనం ఎంత విధేయతగా ఉండాలి మనం.